Kattapa kathalu.
గోపాలం కూలీ పని చేసుకుంటూ బ్రతికేవాడు. ముసలివాడయ్యాక కూడా తన కుటుంబం కోసం కూలీ పని చేయడం తప్పేది కాదు. అయితే అతనికి చిన్నప్పటినుండి బాగా చదువుకోవాలనే కల ఉండేది. తన విషయంలో అది నెరవేరకపోవడంతో తన పిల్లలకు తన సామర్థ్యం మేరకు పట్నం పంపించి చదువు చెప్పించాడు.
అరే శంకరం, నేను చదువుకోలేకపోయానని నిన్ను తమ్ముడిని బాగా చదివించాను. మన ఊరిలో వారికి చదువు చెప్తే మన ఊరంతా బాగుపడుతుందిరా. నాన్నా, నువ్వు చెప్పించిన చదువు కూడా పట్నంలో కూలి పని చేసుకోవడానికి మాత్రమే పనికి వస్తుంది. అదేంట్రా, చిన్నప్పటినుంచి చదువుతూనే ఉన్నారు కదా, ఇంత చదువు చదివి మళ్ళీ కూలి పనులు చేసుకోవడమేంట్రా? అదంతే నాన్నా, చదువు కావాలన్నా డబ్బుతో కొనాలి, ఉద్యోగం కావాలన్నా డబ్బుతోనే కొనాలి. నాకేం అర్థం కావడం లేదు. కానీ మీరిద్దరూ చదువుకున్నారు కదా, మన ఊర్లోనే పని చేసుకుంటూ మన ఊరి పిల్లలకు చదువు చెప్పండ్రా, వాళ్ళైనా బాగుపడతారు. నాకు ఊహ తెలిసినప్పటినుంచి ఊరంతా ఎదుగుబొగుడు లేకుండా ఇలాగే ఉంది. కూలి పనులు తప్ప ఎవ్వరికి అక్షరం ముక్క రాదు. పిల్లలకు చదువులు చెప్తే తర్వాత తరమైనా బాగుపడుతుంది. సరే, వాళ్లకు చదువు చెప్తూ మేమేం చేయాలి? ఇక్కడ మట్టి పిసుక్కోవాలా? అది కాదురా, ఊరి పిల్లలకు చదువు చెప్పించడం నా కల. ఇలాంటి కలలేమన్నా ఉంటే నీ కలల కోసం నువ్వే కష్టపడు. ఇన్నాళ్ల నుంచి ఊర్లో ఉంటున్నావు కదా, నీకేదైనా కష్టం వస్తే ఒక్కడైనా సాయం చేశాడా నీకు? అలాంటి వాళ్ల కోసం నువ్వు కలలు కంటున్నావు. అవి కలలుగానే మిగిలిపోతాయి. అయినా ఎవడి స్వార్థం వాడిది, నువ్వు ఎవరిని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. అవునులేరా, మొత్తం చదువు పూర్తయిన తర్వాత నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు కదా. మన స్వార్థం నలుగురికి మంచి చేసేలా ఉండాలిరా. నువ్వు ఎలా అయినా అనుకో, నేను మాత్రం ఇక్కడ ఉండను.
అలా శంకరం తన సామాన్లను సర్దుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అన్న శంకరం బాటలోనే తమ్ముడు గణపతి కూడా వెళ్ళిపోతాడు. దాంతో గోపాలం చాలా బాధపడతాడు. వాళ్ల చిన్న పాక ముందు బయట కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతని భార్య గంజి తెచ్చి అతనికి ఇస్తుంది. ఏమండి, మీరు పిల్లల్ని పట్నం పంపించేటప్పుడు ఏమన్నారు గుర్తుందా? గోపాలం ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతాడు. మనకి ఎలాగూ రోజూ ఈ గంజి నీళ్లు తప్పడం లేదు. కనీసం వాళ్ళైనా నాలుగు మెతుకులు తింటారనే కదా.
నాలుగు మెతుకులు సంపాదించే స్థోమత వచ్చేటప్పటికి తండ్రిని కూడా వద్దనుకున్నారు.
చిన్నప్పటి నుండి వాళ్ళు మన దగ్గర లేరు కదా. మీ ఆలోచన తీరువేరు, వాళ్ల ఆలోచన తీరువేరు. మీరు ఇక్కడే ఉంటూ ఊర్లో కష్టాలను చూశారు కాబట్టి ఊరి వాళ్లకు మంచి చేయాలని మీరనుకుంటున్నారు. కాని పట్నంలో అలా కాదు. ఎవరి జీవితం వాళ్లది. ఎవరికైనా కష్టం వస్తే కనీసం పక్కన వాళ్ళు కూడా అయ్యో అనరు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు పెరిగారు.
ఊరికేదైనా మంచి చెయ్యాలి అనుకున్నాను. అది చెయ్యకుండానే నేను కాలం చేసేలాగున్నాను.
ఇక నా కల ఎప్పటికీ నెరవేరదు.
పెద్దోడన్నట్టు మీ కల గురించి మీరేమైనా చేయగలరేమో ఆలోచించండి. లేకపోతే ఏదైనా మార్గం ఆలోచిద్దాం. అంతేకాని మన లక్ష్యానికి ఇంకొకరు సహాయపడలేదనుకోకూడదు కదా. వయసు పైబడిన తర్వాత కూడా చాలా సాధించిన వారు అనేక మందున్నారు. మీరు కూడా వారిలో ఒకరు కావచ్చు.
నేనా? నేనేం చేయగలను ఈ వయసులో?
మరి అదే కదా నేను చెప్పేది. మీ కల గురించి మీరే ఒక అడుగు వేయలేనప్పుడు ఇంకొకరు ఎలా సహాయం చేస్తారు? నాలుగడుగులు మీరు వేస్తే ఖచ్చితంగా మీతో పాటు మరికొంతమంది కూడా కలుస్తారని నాకు గట్టి నమ్మకం. గోపాలం తన భార్య ఇచ్చిన గంజి తాగి ఆలోచిస్తూ అలాగే ఉండిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ప్రతిరోజు ఉదయం లేవటంతోనే ఊరంతా తిరుగుతూ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ల తల్లిదండ్రులు పిల్లల గురించి ఏం చేయాలనుకుంటున్నారు అనేది గమనిస్తూ ఉంటాడు గోపాలం. కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలకు చదువు చెప్పించలేకపోయామని బాధపడుతూ ఉండటం గమనిస్తాడు. ఆ సాయంత్రం రంగయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు.
గోపాలం గారు, మీరా? రండి రండి, కూర్చోండి. ఏమిటి ఇలా వచ్చారు? నాతో ఏమైనా పని ఉందా? ఏం లేదు రంగయ్య, పొద్దున నువ్వు పిల్లలను చదివించలేకపోయాను అని బాధపడ్డం గమనించాను. అందుకే నేనేదైనా సాయం చేయగలనేమో అనిపించింది. అందుకే నీ దగ్గరకొచ్చాను. ఇప్పుడు కాస్తో కూస్తో చదువుకుంటేనే వాళ్ళు మనలాగా కష్టపడకుండా ఉంటారని ఏదో చిన్న ఆశ అండి. కానీ మన ఊరికి పది మైళ్ళ దూరం వరకు బడి లేదు. పిల్లలక్కడికి వెళ్ళడానికి కుదరదు కదా. సరే, ప్రతిరోజు నేను పిల్లలను బడికి తీసుకెళ్లి మళ్ళీ తీసుకొస్తే నువ్వు పంపించగలవా? తప్పకుండా పంపిస్తానండి. కాని మా పిల్లల కోసం ఈ వయసులో మీరెందుకింత కష్టపడ్డం? ఒక చదువుకున్నవాడు పది మందికి దారి చూపించగలడు. నువ్వేం ఆలోచించకు. ఇంకా మన ఊర్లో ఎవరైనా పిల్లలు బడికి వెళ్ళడానికి ఆసక్తిగా ఉన్నారేమో కనుక్కుంటాను.
అలా గోపాలం ఊర్లో చాలామందిని అడిగి ఎవరెవరైతే బడికి వెళ్లాలని అనుకుంటున్నారో వాళ్ల వివరాలు తీసుకుంటాడు. దాదాపు ఒక పది మంది పిల్లలు బడికి వెళ్లాలనే ఉద్దేశంతో ఉంటారు. దానికి వాళ్ల తల్లిదండ్రులు కూడా ఒప్పుకుంటారు. అప్పుడు గోపాలం ఒక బండి సిద్ధం చేయించి ప్రతిరోజూ వాళ్ళని బడికి తీసుకుని వెళ్లేవాడు. మళ్లీ సాయంత్రం తిరిగి తీసుకుని వస్తూ ఉండేవాడు. గోపాలం చేస్తున్న సహాయానికి కొంతమంది డబ్బు ఇవ్వబోతారు. కాని గోపాలం అదేమీ తీసుకోడు. గోపాలం మీద ప్రేమతో ఆ పిల్లల తల్లిదండ్రులు ప్రతిరోజు గోపాలానికి కూడా భోజనం అందించేవారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ప్రతిరోజు గోపాలం ఇదే పని చేస్తూ ఉండేవాడు. మెల్లమెల్లగా గోపాలంతో పాటు బడికి వెళ్లే పిల్లల సంఖ్య పెరుగుతూ ఉంది. ఊర్లో వారికి కూడా తమ పిల్లలను కూడా చదివిస్తే వాళ్ళకి మంచి ఉద్యోగాలు దొరుకుతాయని అనుకుంటారు.
ఒకరోజు ఊరి పెద్ద గోపాలం దగ్గరికి వస్తాడు.
గోపాలం, నేను ఈ ఊరికి పెద్దయినా కూడా ఏమీ చేయలేకపోయాను. కాని నీ దగ్గర ఒక్క రూపాయి లేకపోయినా ఊరికి మంచి చేయాలనే ఆలోచనతో ఊరి పిల్లలను ప్రతిరోజు బడికి తీసుకెళ్తున్నావు. ఇది నన్ను చాలా కదిలించింది. పిల్లలను ప్రతిరోజు అంత దూరం తీసుకెళ్లే బదులు మన ఊర్లోనొక బడి ఏర్పాటు చేయగలిగితే ఇంకా ఎక్కువ మంది చదువుకోవడానికి దారి చూపించినట్టవుతుంది కదా. మీరన్నది నిజమే, కాని బడి పెట్టాలంటే కనీసం చిన్న గదులైనా ఉండాలి కదా. ఆ విషయం నేను చూసుకుంటాను గోపాలం. నువ్వు మన బడిలో పిల్లలకు చదువులు చెప్పడానికి మంచి పంతులు గారిని తీసుకురావాలి. ఆ బాధ్యత నీదే. నా శాయశక్తులా ప్రయత్నం చేస్తానండి.
దాంతో ఆ ఊరి పెద్ద తనకున్న కొంత పొలాన్నమ్మి వచ్చిన డబ్బుతో బడి కట్టిస్తాడు. ఆ లోపు గోపాలం కూడా ఒక మంచి పంతులుగారిని తమ ఊరిలో చదువు చెప్పడానికి ఒప్పిస్తాడు. ఆ బడి ప్రారంభోత్సవానికి అందరూ కలిసి బడి కట్టించిన ఊరి పెద్దకు సన్మానం చేయాలని నిర్ణయించుకుంటారు. ఆ సన్మానానికి ఒక సభను ఏర్పాటు చేస్తారు.
మీరందరూ నాకు సన్మానం చేయాలి అనుకున్న విషయం మంచిదే. నేను నా పొలాన్ని అమ్మి బడి కట్టించానని మీ అందరికీ తెలుసు. కాని అసలు ఊరికి పిల్లలను చదివించాలి, వాళ్లకు చదువు నేర్పించాలి అనే ఆలోచన మాత్రం గోపాలానిదే. గోపాలమా పనికి పూనుకోకపోయి ఉంటే నాకు ఈ ఆలోచన కూడా వచ్చేది కాదు. నిజంగా సన్మానం ఏదైనా జరగాలి అంటే అది ఖచ్చితంగా గోపాలానికి మాత్రమే జరగాలి. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నది అన్నది కాదు, మన దగ్గర ఏమీ లేకపోయినా మనం సమాజానికి ఏం చేయగలము అని గోపాలం నిరూపించాడు.
ఊరి పెద్ద చెప్పిన మాటలకు ప్రజలందరూ సంతోషిస్తారు. అదే వేదిక మీద గోపాలానికి చాలా ఘనంగా సన్మానం చేస్తారు. ఆ సన్మానానికి హాజరైన కాంతమ్మ ఎంతగానో సంతోషిస్తుంది. గోపాలం చేసిన మంచి పనులు తెలుసుకున్న అతని కొడుకులు శంకరం, గణపతి కూడా ఊరికొచ్చేసి తండ్రికి సహాయం చేయాలి అనుకుంటారు. అప్పటి నుండి వారు కూడా అదే బడిలో పిల్లలకు పాఠాలు చెబుతూ వారిని మంచిగా తీర్చిదిద్దడానికి బాగా చదువు చెబుతారు. ఆ తరువాత గోపాలం మళ్లీ తన పాక ముందు కుర్చీలో కూర్చొని ఉంటాడు. ఏవండి, నేను మీకు చెప్పింది గుర్తుందా? మీ కల కోసం మీరు నాలుగడుగులు వేస్తే మిగతా వారు కూడా మీతో కలుస్తారని అన్నాను. చూసారా, అదే నిజమయ్యింది.
అవును కాంతం, చాలామంది వాళ్ళ దగ్గర డబ్బు లేదు అని వాళ్ళ లక్ష్యాన్ని పక్కన పెడుతూ ఉంటారు. కేవలం డబ్బు లేకపోవడం మాత్రమే లక్ష్యాన్ని అడ్డుకోదు.
అనగనగా ఒక ఊరిలో రాంబాబు కుటుంబం ఉండేది. రాంబాబుకు భార్య దేవి, కొడుకు శేఖర్, కోడలు లక్ష్మి, మనవడు బుజ్జి ఉండేవారు. ఏవండి, వర్షం ఆగింది కాని వాతావరణం చాలా చల్లగా ఉంది. పది రోజుల నుండి వాన పడుతూనే ఉంది.
వర్షాకాలం అంటే అంతే కదా. ఎక్కువ పడితే తట్టుకోలేము, తక్కువ పడితే భరించలేము. మొత్తానికి వ్యవసాయం చేసుకునే వారి పరిస్థితి ఇది. వర్షాకాలం మొదలయ్యే ముందు విత్తనాలు వేస్తారు పొలంలో. కాని ఇలాగా వర్షం పడుతూ ఉంటే పొలాలు మునిగిపోక తప్ప ఇంకేం జరుగుతుంది? మొత్తానికి రైతుకి నష్టం.
మనవడిని చూసి చాలా రోజులైంది, వస్తే బాగుండు.
ఏం చేస్తాం చెప్పు? కొడుకేమో పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళు ఎలా ఉంటారు చెప్పు?
పూర్తిగా మనతో ఉండలేరు నిజమే, కానీ అప్పుడప్పుడైనా వస్తారు మనల్ని చూడ్డానికి. కానీ ఎక్కువ రోజులుండరు.
ఉంటారు, కానీ వాళ్ళు ఉన్నన్ని రోజులు నీకు చాలా తక్కువ రోజుల్లా గడుస్తుంది, అంతే, ఇంకేం లేదు.
ఏం చెయ్యను, నా ప్రేమ అలాంటిది.
ఒకవేళ ఇప్పుడు మన మనవడు ఈ వానలో మన మనవడు బుజ్జి ఎంత ఆనందంగా ఉంటాడు కదా. మనతోనేం చేస్తాం, పట్నం జీవితం అని పట్నంలోనే గడుపుతున్నారు. ఊరిలో ఉన్న ఆనందాన్ని కోల్పోతున్నారు.
అవునండి నిజమే. మన శేఖర్ కూడా ఇలా చాలాసార్లు చెరువులో ఆడాడు. వద్దురా అని ఎంత మొత్తుకున్నా కూడా వినేవాడే కాదు.
పాపం వాడైనా ఏం చేస్తాడు చెప్పు? ఈ వర్షాకాలంలో బావులు చెరువులు నిండుగా నీరుతో నిండి ఉంటే వాడి మనసైనా ఎలా ఒప్పుకుంటుంది? వెళ్ళి ఈత కొట్టాలి అనిపిస్తుంది. నేను కూడా ఒకప్పుడు ఇంతే. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే జీవితంలో గుర్తుండిపోతాయి. కాని ఇప్పుడున్న కాలంలో ఎవరూ ఊరికి రావడం లేదు.
అటుగా వచ్చిన భీమయ్య రాంబాబుతో ఇలా అంటాడు.
నిజం చెప్పావు రాంబాబు, ఊరు అందమే పోతుంది. మట్టి గాలిని మర్చిపోతున్నారు మన వాళ్ళు. ఒకప్పుడు వర్షాకాలంలో ఊరు కలకలలాడేది. ఇష్టమైన వంటలు చేసుకునేవారు, అందరూ కలిసి ఒకే ఇంట్లో తినేవారు. ఆ వంట అంటే గుర్తొచ్చింది. చేపల కూర మా దేవి బాగా వండుతుంది. ఆ చేపల కూర తినడానికి నేను, నా కొడుకు శేఖర్ ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాళ్ళం. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో దొరికే చేపల కూర అద్భుతంగా ఉండేది. మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేను. ఎందుకంటే మీకన్నా ముందుగానే వచ్చి మీ ఇంట్లో కంచం ముందు కూర్చునేవాడిని.
అవునన్నయ్య, మా శేఖర్కి నేను చేసే చేపల పులుసు చాలా ఇష్టం. వాడుంటుంటే బాగుండేది, నేను వండి పెట్టేదాన్ని.
అయితే మాకోసం వండవా చెల్లెమ్మా?
అయ్యో ఎంత మాట, ఈరోజు మా ఇంట్లోనే తిని వెళ్ళన్నయ్యా. ఏవండి, చేపలు తీసుకొని రండి.
వాడికి ఎందుకంత శ్రమ, నేనే తీసుకుని వచ్చాను. నిజం చెప్పాలంటే ఈ వర్షంలోని చేపల కూర గుర్తొచ్చింది. అందుకే ఇంకో ఆలోచన పెట్టుకోకుండా చేపలు తీసుకుని వచ్చాను. మీ ఇంటికి ఈరోజు తృప్తిగా భోజనం చేద్దామని.
భీమయ్య చెప్పిన మాటలకి ముగ్గురు నవ్వుకున్నారు. రెండు రోజులు గడిచాయి. ఒకరోజు రాంబాబు ఇంటి దగ్గర ఒక బండి ఆగింది. ఆ బండి నుంచి శేఖర్, లక్ష్మి, బుజ్జి దిగారు. వాళ్ళని చూసిన దేవి, ఏవండి ఏవండి త్వరగా రండి.
శేఖర్, లక్ష్మి, బుజ్జి మీరేనా? కాళ్ళు కడుక్కుని రండి లోపలికి. నాన్న, బుజ్జి ఒక్కటే అల్లరి. తాతయ్య దగ్గరికి వెళ్దాం, తాతయ్య వాళ్ళ ఊరికి వెళ్దామని. వాడిని అస్సలు ఆపలేకపోయాను. మొత్తానికి మీకు చెప్పా చేయకుండా రావాల్సొచ్చింది వీడివల్ల.
పోనీలే, మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ విధంగా అయినా మిమ్మల్ని చూడగలిగాను. నా మనవడు బంగారం. ఏం జరిగిందంటే అత్తమ్మా, మీ అబ్బాయికి మొన్న నేను చేపల కూరతో అన్నం వడ్డించాను. అది తిన్న మీ అబ్బాయి మా అమ్మ వండినట్టు చేపల కూర ఎవ్వరూ వండలేరని అన్నారు. దానికి నేను ఓహో అంత రుచిగా ఉంటుందా అని అడిగాను. దానికతను ఉండటమేంటి, కూర చాలా అద్భుతంగా ఉంటుందని పొగుడుతూ ఉంటే మన బుజ్జి విన్నాడు.
ఇంకా వాడు ఊరుకుంటాడా? నాకిప్పుడే నానమ్మ పెట్టిన చేపల కూర కావాలని గొడవ పెట్టాడు. వాడలా అనేసరికి నాక్కూడా ఊరు చూసి చాలా రోజులైంది కదా, అలా చూద్దామని చెప్పేసి బయలుదేరి వచ్చాం. పోనీలే, ఎలానో వచ్చారు కదా, బుజ్జిగాడిని ఊరు మొత్తం తిప్పి చూపిస్తాను. నువ్వు కూడా నీ పాత స్నేహితుల్ని కలువు. ఈ ఊరిలో చాలా జ్ఞాపకాలున్నాయి నాన్న. చిన్నప్పుడు బడి నుండి వచ్చి ఊరు మొత్తం ఆడుకుంటూ తిరిగినా నువ్వు నన్ను ఏమీ అనేవాడివి కాదు. ఎంతో సంతోషంగా నా కాలం గడిపేవాణ్ణి. నీ వయసులో ఆనందం ఆ వయసులోనే పొందాలి. పోయిన కాలం రాదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మరుసటి రోజు భీమయ్య రాంబాబు ఇంటికి వచ్చాడు.
ఏంటి శేఖర్, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నాను మామయ్య. అవును, నేను వచ్చినట్టు మీకెలా తెలుసు? మీ నాన్న బుజ్జిగాడిని పొలం గట్టు మీద తీసుకుని వెళ్తుంటే చూశాను. అప్పుడే అర్థమైంది మీరు వచ్చి ఉంటారని. అవునా మామయ్య, సరేగాని నీ చేతిలో సంచేంటి? అది ఖచ్చితంగా చేపలే అయి ఉంటాయి. అలా ఎలా చెప్పావురా? నాకు తెలియదా నీకోసం దేవి పెట్టిన చేపల పులుసు నీకెంత ఇష్టమో. దీనికి తోడు శేఖర్ వచ్చాడని విషయం తెలుసుకున్నావు. వెంటనే ఇంకేం ఆలోచించకుండా చేపలు పట్టి తీసుకుని వచ్చుంటావు. ఇదే కారణం నీకు చేపల కూర దొరుకుతుంది, అంతే కదా? అంతే అంతే, నువ్వు చాలా తెలివైన వాడివి రాంబాబు, ఒప్పుకుంటాను.
భీమయ్య అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు.
సరేగాని నిన్న బుజ్జిని చూస్తే చాలా ముచ్చటేసింది. ఆ పొలం గట్టుని చెయ్యి పట్టుకుని చాలా ఉత్సాహంగా నడవడం చూశాను. చూడడానికి ఎంతో ఆనందంగా ఉంది.
ఏవండి, బుజ్జికి బాగా జలుబొచ్చింది. నిన్న వర్షంలో తడిచిన తర్వాత నుండి దగ్గుతో పాటు జ్వరం కూడా ఉంది.
ఎందుకంత గాబరా పడతావు దేవి? చిన్నప్పుడు మన శేఖర్కి జలుబు చేస్తే ఏం చేసేదానివి?
మిరియాల కషాయం పెట్టేదాన్ని.
మరీ ఇప్పుడు అలానే చెయ్యి.
కంగారులో మరిచిపోయానండి. వాడికి జలుబు చేయగానే భయం వేసింది, ఏమవుతుందో ఏంటో అని.
మనవడు కదా, ఆ మాత్రం ఉంటుందిలే ప్రేమ. సరేగాని చెల్లెమ్మా, నీ మనవడి ప్రేమలో మునిగిపోయి నాకు చేపల కూర వండి పెట్టడం మర్చిపోకో. ఓరి నీ తిండి గోల తగలయ్యా, తెచ్చావు గదా, చేపలు వండుతుందిలే, భయపడకు, మాతోనే తిందువు.
భీమయ్య సరేలేరా అని తలదించుకున్నాడు. ఇక భీమయ్య తెచ్చిన చేపలతో దేవి మంచిగా కూర వండి అందరికీ వడ్డించింది.
ఆహా చెల్లమ్మా, నువ్వు వండినట్టు ఎవరు వండలేరు ఈ చేపల పులుసు. నువ్వు ఆపరా బాబు, ఎన్నిసార్లు చెప్తావు? ఇదే మాట మొన్ననే చెప్పావు గదా. నీకెందుకురా, నేనెన్నిసార్లైనా చెప్తాను. నా చెల్లమ్మని పొగుడుతాను. వండితే నా చెల్లమ్మ చేపల కూర వండాలి, తింటే నేను మాత్రమే ఆ వండిన చేపల కూర తినాలి. మీరు చెప్పింది నిజమే మామయ్య. ఇలా వర్షం పడే సమయంలో అందరం ఇంట్లోనే ఉండేవాళ్ళం ఒకప్పుడు. అప్పుడే పట్టిన చేపలను నాన్న తీసుకుని వచ్చేవారు. ఆ చేపలను కడిగి అమ్మ మంచిగా కూర వండేది. ముగ్గురం ఒక దగ్గరే కూర్చుని చక్కగా తినేవాళ్ళం. ఆ జ్ఞాపకాలు ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడేమైంది? ఈ జ్ఞాపకం కూడా జీవితాంతం గుర్తుంటుంది. ఎందుకంటే నీతో పాటు మన బుజ్జి, లక్ష్మి కూడా ఉన్నారు కదా. అయితే నన్ను మీ కుటుంబం లెక్కలో తీసుకోరా? నాకు చాలా అవమానం జరిగింది, నేను వెళ్ళిపోతాను. అయితే లేచి వెళ్ళిపో. నాకు పెట్టిన కూర మొత్తం తినేసి వెళ్ళిపోతా. ఇంకెప్పుడు మీ ఇంటి వైపు చూడను. కాని చేపలు దొరికితే మీ ఇంటికే వస్తాను.
భీమయ్య అన్న మాటకు నవ్వుకున్నారందరూ. నీతి: సంతోషం కేవలం పదార్థాలతో కాదు, సంబంధాల్లో ఉంది. వానలో చేపల వేట ఒక గుర్తయితే, కుటుంబంతో కలిసి తిన్న విందు జీవితాంతం గుండెల్లో నిలిచే మధురమైన జ్ఞాపకమవుతుంది. పిల్లలకు ప్రేమ, బాధ్యత, ప్రకృతిపై గౌరవం నేర్పితే అది భవిష్యత్తుకు మనమిచ్చే గొప్ప సంపద.